అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన ఆంధ్ర రాష్ట్రం ఎదురు చూస్తున్న రోజు, ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశమంతా ఎదురు చూస్తుంది ఫలితాల కోసం. రేపు నాలుగో తారీఖున రాబోయే ఫలితాల గురించి రెండు మాటలు నాకు కూడా చెప్పాలనేసి అనిపిస్తుంది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్నకి ఎంత మంచి అవకాశం ఇచ్చినారో మనం చూసాం. వై నూట యాభై ఒక్క సీట్లకి మనకి అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది. ఈసారి ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం చెప్పిన నవరత్నాల్లో ఖచ్చితంగా అమలు చేయడం జరిగింది. అలాగే వాలంటరీ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ మనం చూడడం జరిగింది. ఈ సచివాలయం వ్యవస్థ ద్వారా ప్రజలకి ఎంత మాత్రం సేవలుగా ఎంత మాత్రం ఉపయోగపడి పడిందో ఇది కూడా మనం గమనించాల్సిన అవసరం. అలాగే కరోనా సమయంలో కూడా ప్రజల కోసం ఏ మాత్రం పార్టీ చూడుకోకుండా, ఏ మాత్రం చూడుకోకుండా నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా హాస్పిటల్స్లో ప్రతి చోట కూడా వ్యాక్సినేషన్ అయితేనేమి, మెడిసిన్ అయితేనేమి ప్రతిదీ కూడా ముందుకుండి కేర్ తీసుకొని వైద్యం అందించిన జగనన్నకి ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మర్చిపోరనేసి నేను అనుకుంటున్నాను. ప్రజలకు ఖచ్చితంగా సేవలు అందిస్తూ ప్రజల గురించి ఎంత మాత్రం ముందుకొచ్చిన ఏకైక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో నాకు మనసు గట్టిగా అనిపిస్తుంది. ఇంకా మంచిగా అవకాశం ఇస్తారేమో ప్రజలు అనేసి నేను నిజంగా నా మనసు కూడా గట్టిగా చెప్తుంది. ఎందుకంటే ఐదేళ్ళు బటన్లు నొక్కి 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 జగనన్న ఒక్క బటన్, ఆ బటన్ తీర్పు రేపు రాబోతుంది, ప్రజల తీర్పు రేపు రాబోతుంది. ఖచ్చితంగా ప్రజలు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఆ భగవంతుని ఆశీస్సులతో వాళ్ళ మద్దతు ఖచ్చితంగా మంచిగా చాలా స్ట్రాంగ్గా, అలాగే ఇంకోటి ఏంటంటే మంచి మ్యాజిక్ ఫిగర్, మంచి ఫిగర్ కూడా ప్రజలు ఈ ప్రజల నుంచి వచ్చే తీర్పు, ప్రజల నుంచి వచ్చే ఫిగర్ చూసి ఖచ్చితంగా రేపు మనము నిజంగా సంతోష అయినటువంటి ఒక పండగ వాతావరణం మాకు రేపు రాబోతుందేమో అనేసి నాకు అనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్ గురించి మాట్లాడుతున్నారు రకరకాలుగా. ఎగ్జిట్ పోల్స్ గురించి ఖచ్చితంగా వాళ్ళ అనాలిసిస్ ప్రకారంగా వాళ్ళు చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ముందు చూపు ఉంటుందని. నాకు తెలిసి దానికంటే ఇంకా పెద్దగా పెద్ద ఎత్తున ఇంకా మంచి మెజారిటీగా ఇంకా మంచి మంచి ఫిగర్గా రేపు ప్రజల తీర్పు రాబోతుంది కాబట్టి నేను ఖచ్చితంగా దీనికి నేను సంతోషంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ప్రజలు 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 ఈరోజు అదే ప్రజలు రేపు అదే ప్రజలు మంచి తీర్పు ఇవ్వబోతున్నారేమో జగనన్నకి అనేసి నాకు అనిపిస్తుంది. ఆల్వేస్ జై జగన్.